మేడ్చల్ జిల్లా కాప్రా మండల్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సీఎం రేవంత్ రెడ్డి సంకల్పంతో జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం ప్రభుత్వ భూములు పరిరక్షణలో భాగంగా జవహర్ నగర్ 804, 808, 809 మరియు సిఆర్పిఎఫ్ గేట్ ఎదురుగా ఉన్న సర్వే నెంబర్లలో వేసిన కంచెలను పరిశీలించిన ఆర్డీఓ సైదయ్య, ఎంఆర్ఓ సుచరిత. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ జవహర్ నగర్లో ఉన్న భూములపై వీలైనంత త్వరగా కంచెలు ఏర్పాటు చేయాలని, ఆ కంచెలపై ప్రభుత్వ భూమి అని తెలిసే విధంగా ఎరుపు రంగుతో ప్రభుత్వ సూచిక ముద్ర వేయాలని మరియు వేసిన కంచెలను ఎవరైనా తొలగించినచో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆర్ఐ వీరేంద్ర సాయికి తెలపడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ స్థలాలలో ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, వీలైతే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఐ రమేష్, ఆర్ఐ వీరేంద్ర సాయి, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేసి ఇంకా ముందు తరాలకు దొరకదు ల్యాండ్. ఇప్పుడు ఈ ఏరియాలో ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అవి ఇవి వస్తున్నాయంటే కారణం మన దగ్గర ల్యాండ్ బ్యాంక్ ఉందని. దాన్ని ప్రాపర్గా ఎవరైతే ఈ ల్యాండ్ గ్రాబర్స్ చేతిలోకి వెళ్ళకుండా నిజంగా ఒకవేళ గవర్నమెంట్ వెల్ఫేర్ యాక్టివిటీస్తో ఏదైనా కేటాయిస్తే దానికి ఇవ్వాలి. కానీ ఎవరు స్వలాభం కోసం ఎవరు ఆక్రమించడానికి వీల్లేదు. Good job MRO and team మంచిగా పనిచేస్తున్నారు. ఇలానే చూసుకోండి, విజిలెంట్గా ఉండాలి. మీరు సాధ్యమైనంత వరకు ఎప్పుడు అలర్ట్గానే ఉండండి. Every one day alternative day కన్నా చెక్ చేసేయండి. ఇప్పుడు మీరు ఏదైతే ఫెన్సింగ్ చేసిన ల్యాండ్స్ చాలా విలువైనవి, వాటిని అలానే కాపాడాలి. ఓకే.
300 బోర్డు తీసేసి రవి, బోర్డు తీసేసి.
సరే మేడం.
ఆ?
ఇది వీళ్ళు టెంపరీగా
టెంపరీ ఒకసారి ఇక్కడ ఒకసారి ఒకసారి లాగా యాక్చువల్గా ఇలా గుడిసెలు లేవు. మళ్ళీ వచ్చినాయి రవి, మళ్ళీ వేసిర్రు, మళ్ళీ గుడిసెలు ఆల్రెడీ డిమాలిషన్ చేసినాం కదా.
అది
తెలుగు
ఏమేది?
స్వప్న లేడీ స్వప్న అని
ఆ? ఆ. వస్తే ఆమెకి ఏమన్నా
ఫోటో నుంచి వచ్చింది మేడం, మన శ్రీలక్ష్మి మేడం.
అది పోయింది. ఉన్నాయి, అవి ఉన్నాయి సార్. జియో కోఆర్డినేట్స్ తీసుకుంటాను సార్.
జియో కోఆర్డినేట్స్ తీసి ఒక
జియో కోఆర్డినేట్స్ ఇస్తాను సర్వేయర్ని వీళ్ళని పంపించేసి దాన్ని.
మీరు ఏం చేయాలంటే, మీరు జనరల్గా మనకు ఇప్పుడు ఈ పార్సిల్ ఉందండి, ఈ పార్సిల్కి ఒక జీపీఎస్ కెమెరా ద్వారా ఫోటో తీసి జియో కోఆర్డినేట్స్, దాని కింద డిస్క్రిప్షన్ రాయండి, ఎన్ని ఎకరాలు, సో ఇవన్నీ ఏంటంటే ల్యాండ్ బ్యాంక్ లాగా మన దగ్గర పెట్టి స్పైరల్ బైండింగ్ చేసి పెట్టండి. మన వాళ్ళు ఎక్కడ లోకల్ ఆఫీసర్స్ ఎవరున్నారో ఎవ్రీ డే ఒకసారి వచ్చి చూసుకుని పోవండి.
వీడియో ఫొటోస్ అన్నీ ఉన్నాయి సార్, ఓన్లీ జియో కోఆర్డినేట్సే లేవు, అదొక్కటే తీయాలి.
తీసుకో.
జిఆర్సీ సార్ మంచిది. ఎవరు ఇక్కడ ఈ ఏరియాలో మన వాళ్ళు ఎవరు ఉంటారు? మీ ఆఫీస్ నుంచి ఎవరు ఉంటారు? ఆర్ఐ ఉంటారా? ఎవ్రీడే చూసుకోవాలండి.